ఉయ్యాల ఉయ్యాల
ఇక నైవేద్యాలు పెట్టాలి. నైవేద్యాలు ఇటు పెట్టు అన్నప్పుడు నైవేద్యాలు పెట్టు.
దండి వారంబునాడు నిండు పొద్దులే దండి వారంబునాడు
అగ్గి తయారు చేయాలి మనం. అగ్గి అగ్గి
నిండు బోనములమ్మ నిండు బోనములమ్మ గండదీపములే నిండు బోనములమ్మ కనకాన మోగేటి కనకాన మోగేటి కనకాన మోగేటి కనకాన మోగేటి కనకాన మోలే కనకాన మోగేటి నీదాయే తమ్ములచ్చి నీదాయే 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 తమ్ములచ్చి నిన్ను వేడంగా నీదాయే తమ్ములచ్చి నిద్రలో మేలుకోవే నిద్రలో మేలుకోవే నిద్రలో నిద్రలో మేలుకోవే నిమ్మగిరిపోతూ నిద్రలో మేలుకోవే నీ తండ్రి దైవమేది నీకంటే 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 దైవమేదే ఎల్ల లోకములా, నీకంటే దైవమేదే.
తాళి చేస్తాను తాళి
భారీ బొమ్మల సందు, భారీ బొమ్మల సందు, భారీ బొమ్మల సందు, భారీ భారీ బొమ్మల సందు బంగారు బొట్టే, భారీ బొమ్మల సందు బంగారు బొట్టే, కుర్గా బొమ్మల సందు, కుర్గా బొమ్మల సందు, కుర్గా బొమ్మల కుర్గా బొమ్మల సందు కుంకుమ బొట్టే, కుర్గా బొమ్మల సందు తీరు బొమ్మల సందు, తీరు బొమ్మల సందు, తీరు బొమ్మల తీరు బొమ్మల తీరు బొమ్మల సందు తిరుమారు బొట్టే, తీరు బొమ్మల సందు. ఆ ఉయ్యాల తెరులోన, ఉయ్యాల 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 తెరులోన ఉయ్యారి బొమ్మ, ఉయ్యాల తెరులోన. నిదురపోని రేఖ, నిదురపో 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 నిధిరేఖ, నీ చక్కదనమే నిదురపో నిధిరేఖ. దైవమాయలో ధైర్య సౌందర్య రూపమే. ఆ విలదేవి నిన్ను మించ, ఇలదేవి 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 నిన్ను మించ కలలైనా కాదు జగతే. ఆ పౌరూపు మాయాలాడివే, ఎన్నెన్నో తీరుల కులవేషధారి వైనవే.
చల్లని తల్లి మమ్మ ముత్యాల పోచమ్మ, ఏ చోట కూర్చున్నావో ఆ చోట నువ్వు తల్లి
ముత్యాలు కలపమను, అది మనం అక్షంతలు కలపమను.
పోచమ్మ గౌరమ్మని చేసి పెట్టాను కుడకరా పోచమ్మ బండమైన తల్లి.
ఏం కాలే,
అని చెప్పింది. నమో నమో పోచమ్మ, నిన్ను నమ్మితినిక మాయమ్మ, నమో నమో పోచమ్మ.
చేస్తాను చేస్తారు.
ఏ నమో నమో పోచమ్మ, నిన్ను నమ్మితినిక మాయమ్మ, నమో నమో పోచమ్మ.
ఏమన్నా
నిన్ను నమ్మితినిక మాయమ్మ నమో నమో పోచమ్మ. నమో నమో నీ నామము నమో నమో నీ నమో నమో నీ నమో నమో నీ నమో నీ నమో నీ నమో నమో నీ నామము దలిచిన క్షమించమని నీ పాదము పట్టిన. ఏయ్ నమో నమో పోచమ్మ నమ్మితినిక మాయమ్మ నమో నమో పోచమ్మ. రాతిరి గజ్జల మోత, రాతిరి గజ్జల మోత, రాతిరి గజ్జల మోత, ఇది రాతిరి గజ్జల మోత, ఇది రత్నహారములు ఒక చేత, రాతిరి గజ్జల మోత, రాతిరి గజ్జల మోత, ఇది రత్నహారములు ఒక చేత, రాతిరి గజ్జల మోత. దండ పోకుతా గుండె పోకు మా దండ పోకుతా మా దండ పోకుతా మా దండ పోకుతా ఏ దండ పోకుతా దండ పోకుతా గుండె పోకుపై నిండా నీకు వరహాల దండ. నమో నమో పోచమ్మ, నమో నమో పోచమ్మ, నమ్మితినిక మాయమ్మ నమో నమో పోచమ్మ. ఓ తల్లి, ముప్పై ఆరు శక్తుల ముందు ముద్దుల పోషమ్మ, ముద్దులాడి బిడ్డ ముత్యాల పోషమ్మ, పరమేశ్వరుని బిడ్డ పాలించినవమ్మ. ముందుగా నా పూజలన్నావు, నిండు బోనములన్నావు, గండ దీపములన్నావు. గండ దీపములో అమ్మ నీకు గండ దీపము, నీకు గండ దీపము, నీకు గండ దీపము అమ్మ, మా గండములు బాబావే గండ దీపములమ్మ.
ఏ ఆయనతో ఉండు ఆడ.
గండ దీపములమ్మ మా గండములు బాపావే గండ దీపములమ్మ.
అన్ని బోనాలు అన్నవి.
దండిగా నిన్ను నిలిచేరమ్మ. బోనములు గండ దీపములు దండిగా నిన్ను నిలిచేరమ్మ. నమో నమో పోచమ్మ, నమ్మితినిక మాయమ్మ నమో నమో పోచమ్మ. ఓ తల్లి, మా పిల్ల చెల్ల గొడ్డు పోయా అని మా ఇంటి హరిబిడ్డవని ఇగో నీకు నిండు బోనముతోటి గండా దీపంతోటి ఇగో నీ యొక్క ఎల్లమ్మని తోడుగా ఇగో మేము గౌన్లాడి బిడ్డలము, ఆడి బిడ్డలము, మా గౌరాల బిడ్డలు మీరు. ఇగో ముందుగా నీ ముత్యాల పూజ అని ఇగో ఈ పచ్చ వేళ పట్నం వేసి పట్టంలో నిన్ను కూర్చుండబెట్టి నీకు కుడుములు పెట్టి పంచ పదార్థాలు పెట్టి అమ్మా పాలకాయలతోటి పచ్చకాయలతోటి ఇంకేమంటావా మీ చుట్టూ తిరగాలంటావా? నీకు బండ్లు కట్టెదామమ్మా, నీకు బండ్లు కట్టెదామమ్మా, నీకు బండ్లు కట్టెదామమ్మా, నీకు బంధు గట్టె తామమ్మ జర కంద చూడు పోచమ్మ, బంధు గట్టె తామమ్మ.
పోతారా?
ఏయ్ బంధు గట్టె తామమ్మ జర కంద చూడు పోచమ్మ, బంధు గట్టె తామమ్మ.
అందరి కదా, అందరి అట్లా ఒకదన్ననే పోసినాక
నమో నమో పోచమ్మ, నమో నమో పోచమ్మ, నమో నమో పోచమ్మ, నమో నమో పోచమ్మ, నమ్మితినిక మాయమ్మ, నమో నమో పోచమ్మ.
అందరి ఉంటాయి కదా కలిపి ఫస్ట్ అవి పోతారు కావచ్చు.
ఏ అండపిండ బ్రహ్మాండము లోపల అండపిండ బ్రహ్మాండము అండపిండ బ్రహ్మాండము లోపల అండపిండ బ్రహ్మాండము అండపిండ బ్రహ్మాండము లోపల అండాండాములు పిండాండాములు.
మీరు ఏడ కూర్చుంటారు?
ఐ అండపిండ బ్రహ్మాండము లోపల అండాండాములు పిండాండాములు.
నేను కూర్చోమని దానికి పోవా? మీరు చూస్తారట, మీరు కూర్చోరంట.
ఏ తండ్రి రాజులకు గుండెలు దడదడ, తండ్రి రాజులకు తండ్రి రాజులకు గుండెలు దడదడ, తండ్రి రాజులకు గుండెలు దడదడ. నమో నమో పోచమ్మ, నిన్ను నమ్మితినిక మాయమ్మ, నమో నమో పోచమ్మ.
చెప్పు కడిగినారు.
అయితే ఓ తల్లి, తండ్రి రాజులకు సుతా నువ్వు పాదము మోపితే నీ గుండెలు దడదడ, గుండెలు దడదడట. ఏమంటుంది? ఏ శంభు శంభులో శంభు శంభులు శంభు శంభులు శంభు శంభులు శంభు శంభులు దించి నీ విద్యంబులు గాంచే, శంభు శంభులు దించే, శంభు శంభులు దించే నీ రణ విద్యంబులు గాంచే, శంభు శంభులు దించే. దండపోకు దండపోకు
మంచిగా లైట్గా చెయ్యండి, మనుషులు చేయండి అట్లా.
దండపోకు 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 తాగుండపోకు పై నిండ నీకు వరహాల దండ. నమో నమో ఓ నమో నమో పోచమ్మ, నేను నమ్మితినిక మాయమ్మ, నమో నమో పోచమ్మ.
లేతే జరిగిన మీరు ముందర పోరాదు. పోతే వైర్రి తెచ్చిన వైరు అంటున్నా ఏమైతుంది?
ఓ అమ్మ, మాకు కుండల హరకతి బరకతి లేకుండా కూడిచ్చినావు. ఆ కుండలతోటి రత్నాల పోలు పోసి అటువంటి వజ్రముత్యాలతోటి ఆ కుండ కాడికి నీ ముంగడ పెడుతున్నావు. ఏడు అక్కయ్యల హరి బిడ్డవు ముత్యాల పోచమ్మ అని తమల వారు ఏం చేశారు?
ఐదుగురు పోయాలట మన వెనక చేరి.
సోడు సోడు ముత్యాల సొంపైన పోలే, తల్లి సొంపైన పోలే. ఏయ్ సోడు సోడు ముత్యాల సోడు సోడు సోడు
అటు మీరు అటు తిరుగుతారు, అటు అబ్బాయి చెప్పురి.
సోడు సోడు ముత్యాల సొంపైన పోలే, తల్లికి సొంపైన పోలే.
తీసుకో కాదు.
ఆ తవ్వేటు ముత్యాల తవ్వేటు అట్టేడు పోలు అట్టేడు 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 ముత్యాల అదిరిందే పోలు తల్లికి కుదిరిందే పోలు.
నాని నువ్వు గటు పోతే అయిపోగా బాబు. గటు పో నాని. అట్టేడు మోత్యాల అదిరిందే పోలో తల్లికి కుదిరిందే పోలో.
ఈ కుంచేడు ముత్యాల కుదిరిందే పోలు తల్లికి అదిరిందే పోలు.
కుంచేడు ముత్యాల కుదిరిందే పోలో తల్లికి అదిరిందే పోలో.
ఇది ఎవరి పోలమ్మ, ఇది ఎవరి పోలమ్మ, ఇది ఎవరి పోలమ్మ, ఇది ఎవరి పోలమ్మ, ఇంత సోద్యానా దేవి ఇంత సోద్యానా.
ఇది ఎవరి పోలమ్మ ఇంత
రేణుకా జమదగ్ని వారి పోలమ్మ దేవి వారి పోలమ్మ.
రేణుకా జమదగ్ని వారి పోలమ్మ దేవి వారి పోలమ్మ.
పొడిచేటి చుట్టాలేమో పొడిచేటి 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 చుక్కలేమో పోలు ముత్తాలే తల్లి పోలు ముత్తాలే.
పొడిచేటి చుక్కలేమో పోలు ముత్తాలే తల్లి పోలు ముత్తాలే.
రాలేటి చుక్కలేమో రంపతలు వాలే తల్లికి రంపతలు వాలే.
రాలేటి చుక్కలేమో రంపతలు వాలే తల్లికి రంపతలు వాలే.
తల్లి మా తల్లి మా తల్లి మా తల్లి మా కింద తలువాలు పోసే తల్లికి తలువాలు పోసే.
పిల్ల కింద పిల్ల కింద పిల్ల కింద తల్లి మా కింద తలువాలు పోసే తల్లికి తలువాలు పోసే.
బిడ్డ మా మిల్ల కింద బియ్యంబు పోసే తల్లికి బియ్యము పోసే.
బిడ్డ మా కింద బియ్యము పోసే తల్లికి బియ్యము పోసే.
కాయమా మిల్ల కింద కాయమా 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 మిల్ల కింద కంకానాలేసే తల్లికి కంకానాలేసే.
పిల్ల కింద పిల్ల కింద కాయమా మిల్ల కింద కంకానాలేసే తల్లికి కంకానాలేసే.
అమ్మమ్మ మిల్ల కింద అమ్మమ్మ అమ్మమ్మ మిల్ల కింద ఐదేళ్ళు పెట్టి తల్లికి ఐదేళ్ళు పెట్టే.
కింద అమ్మమ్మ మిల్ల కింద ఐదేళ్ళు పెట్టి తల్లికి ఐదేళ్ళు పెట్టి.
తల్లి చుక్కాలు రెండు తల్లి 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 చుక్కాలు రెండు ఐదేళ్ళే తల్లి తల్లికి ఐదేళ్ళే తల్లి.
చుక్కాలు రెండు చుక్కాలు రెండు తల్లి చుక్కాలు రెండు ఐదేళ్ళే తల్లి తల్లికి ఐదేళ్ళే తల్లి.
ఇది ఎవరి పోలమ్మ, ఇది ఎవరి పోలమ్మ, ఇది ఎవరి పోలమ్మ, ఇది ఎవరి పోలమ్మ, ఇంత సోద్యానా దేవి ఇంత సోద్యానా.
ఇది ఎవరి పోలమ్మ ఇంత సోద్యానా
ఏ మైసమ్మ రత్నముని మైసమ్మ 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 రత్నముని వారి పోలమ్మ దేవి వారి పోలమ్మ.
రత్నముని రత్నముని మైసమ్మ రత్నముని వారి పోలమ్మ తల్లి వారి పోలమ్మ.
మాంధాత మలంగి మాంధాత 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 మలంగి వారి పోలమ్మ దేవి వారి పోలమ్మ.
మాలంగి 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 మందాతాయి మలంగి వారి పోలమ్మ దేవి వారి పోలమ్మ.
పెద్దమ్మ
పెద్దిరాజు పెద్దమ్మ పెద్దిరాజు పెద్దిరాజు పెద్దిరాజు
పెద్దమ్మ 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 పెద్దిరాజు వారి పోలమ్మ దేవి వారి పోలమ్మ.
పెద్దమ్మ పెద్దిరాజు వారి పోలమ్మ తల్లి వారి పోలమ్మ.
ఏ ఆకాశ గిరులయందు ఆకాశ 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 గిరులయందు ఆది భవానీ తల్లి ఆది భవానీ.
గిరిలాయందు గిరిలాయందు ఆకాశాగిరియందు హరి భవానీ తల్లి హరి భవానీ.
ఏ ఆకాశ గిరులయందు ఆకాశ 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 గిరులయందు ఆది భవానీ దేవి ఆది భవానీ.
గిరిలాయందు గిరిలాయందు ఆకాశాగిరియందు హరి భవానీ తల్లి హరి భవానీ.
ఆ భూలోక మందు దేవి భూలోక భూలోక ఆ భూలోక ఆ భూలోక మందు దేవి శక్తి రూపివే తల్లి శక్తి రూపివే.
మందుదేవి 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 భూలోకమందుదేవి శక్తి రూపివే తల్లి శక్తి రూపివే.
ఏయ్ పంచరంగుల పట్నం పంచరంగుల పట్నం పంచరంగుల పట్నం పంచరంగుల పట్నం పల్లైనా పెట్టినాము.
కులపట్నం కులపట్నం పంచారంగుల పట్నం పల్లైనా పెట్టినాము.
ఆ పంచరంగుల పట్నం పల్లైనా పెట్టినాము.
పంచారంగుల పట్నం పల్లైనా పెట్టినాము.
ఆ ఇది ఎవరి పోలమ్మ ఇది ఎవరి ఇది ఎవరి ఇది ఎవరి పోలమ్మ ఇంత సోద్యానా దేవి ఇంత సోద్యానా.
పోలమ్మ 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 ఇది వరి పోలమ్మ ఇంతతో జానా తల్లి ఇంతతో జానా.
ఏ పోచమ్మ దేశపతి వారి పోలమ్మ దేవి వారి పోలమ్మ.
పోచమ్మ గజపతి వారి పోలమ్మ తల్లి వారి పోలమ్మ.
రాముడు చంద్రమ్మ రాముడు అమ్మ రాముడు రాముడు చంద్రమ్మ పిల్లాడి రంగా దేవి పిల్లాడి రంగా.
చంద్రమ్మ చంద్రమ్మ రాముడు చంద్రమ్మ పిల్లాడి రంగా తల్లి పిల్లాడి రంగా.
ఏయ్ రాముడు చంద్రమ్మ పిల్లాడి రంగా దేవి పిల్లాడి రంగా.
రాముడు చంద్రమ్మ పిల్లాడి రంగా తల్లి పిల్లాడి రంగా.
ఆ రంబాతలు వాలు రంబాతలు రంబాతలు ఆ రంబాతలు ఆ రంబాతలు వాళ్ళు గురిసే వారి పైననే నేడు వారి పైననే.
వసే అలువాలు వసే అలువాలు వసే అలువాలు వసే రంభ తలువాలు వసే వారి పైననే తల్లి వారి పైన.
ఓ బ్రాహ్మణ నాయకుడు సొన్ని ముత్తైదులతోటి గౌన్ల వారు కొడుకులతోటి కోడళ్ళతోటి అల్లుళ్ళతోటి హాడి బిడ్డలతోటి నీకు పంచరంగుల పట్నం వేసి పట్నంలో నేను కూర్చుండే పెట్టి ఇటువంటి పంచ పళ్ళు పెట్టి తప్పులుంటే మన్నించు తల్లి. మా పిల్ల జల ఎందు గుడ్డు గోని ఎందు నాకు సహాయకారంతోటి ఈ పునా దాపునా దాపుండవమ్మా. ఆలకించి మొక్కుతున్నావు దూలకించినవమ్మా, దూలకించి మొక్కుతున్నావు ఆలకించినవమ్మా. ఏయ్ కొలువని వారికి వాని కొవ్వు కరిగించి నేను దీపం పెడతాను. పోషమ్మ దేశపతి పెళ్ళాడి రంగా దేవి పెళ్ళాడి రంగా.
పోషమ్మ దేశపతి పెల్లాడి రంగా తల్లి పెల్లాడి రంగా.
ఈనాడు ఆ పోషమ్మ దేశపతి పెళ్ళాడి రంగా దేవి పెళ్ళాడి రంగా.
పోషమ్మ దేశపతి పెల్లాడి రంగా తల్లి పెల్లాడి రంగా.
ఆ పూల వర్షంబు కురిసే పుణ్యుల పైన దేవి పుణ్యుల పైన.
పూల వర్షం కురిసే పుణ్యుల పైన తల్లి పుణ్యుల పైన.
ఆ రేణుకా జమదగ్ని పెళ్ళాడి రంగా దేవి పెళ్ళాడి రంగా.
రేణుకా జమదగ్ని పెల్లాడి రంగా తల్లి పెల్లాడి రంగా.
పాలవరే శంభు కురిసే పుణ్యుల పైన దేవి పుణ్యుల పైన.
పాలవర్షం కురిసే పుణ్యుల పైన తల్లి పుణ్యుల పైన.
ఆ మైసమ్మ రత్నమూడు పెళ్ళాడి రంగా దేవి పెళ్ళాడి రంగా.
మైసమ్మ రత్న మూడు పెల్లాడి రంగా తల్లి పెల్లాడి రంగా.
ఆ మల్లె వర్షంబు కురిసే మగువాల పైన దేవి మగువాల పైన.
ఆ మల్లె వర్షం కురిసే మగువాల పైన తల్లి మగువాల పైన.
ఆ మాందాతాయి మలంగి పెళ్ళాడి రంగా దేవి పెళ్ళాడి రంగా.
మందాతాయి మలంగి పెల్లాడి రంగా తల్లి పెల్లాడి రంగా.
ఆ మల్లె వర్షంబు కురిసే మగువాల పైన దేవి మగువాల పైన.
మల్లె వర్షం కురిసే మగువాల పైన తల్లి మగువాల పైన.
ఏదంతం లగ్నం తారాబలం చంద్రబలం ముగ్గురు ముట్టబలం తోటి ముత్తైదులపతి అభినవ శివమూర్తుల కూసున్న శుభకరణి శ్రీరూపిణి ముత్యాల పోషమ్మ దేశపతి రాజుకు శోభజన శోభజన విజయీ భవ. అక్కడ అక్కడ ఇగో నేను ఆటు వారు జోదర నీకు మంగళ ఆరతిస్తురు మావరా వారు జోదర నీకు మంగళ.
ఆరతిస్తురు మావారా వారిజోదర నీకు మంగళ.
వారు జోదర నీకు మంగళ ఆరతిస్తురు మావరా వారు జోదర నీకు మంగళ. అందరు తింటారు మావ.
ఆరతిస్తురు మావారా వారిజోదర నీకు మంగళ.
వారు కరుణను శంభుని ప్రదా వారు కరుణను ప్రదా వారు కరుణను ప్రదా వారు కరుణను ప్రదా వారు కరుణను శంభుని ప్రద భజన చేస్తారా వస్తారా వారు కరుణను శంభుని ప్రద.
శంభుని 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 ప్రదా భద్రేస్తారస్తారా వర్గ శంభుని ప్రదా మంగళ నీకు మంగళ
ఆ వారు జోదర నీకు మంగళ వారు జోదర ఆ వారు జోదర నీకు మంగళ ఆరతిస్తురు మావరా వారు జోదర నీకు మంగళ.
ఆరదీస్తురు మావారా వర్జోదర నీకు మంగళ.
ఆ వల్ల ద్రౌపది కంబారంబులు వల్ల ద్రౌపది గురు వల్ల ద్రౌపది వల్ల ద్రౌపది గురు వల్ల ద్రౌపది గురు వల్ల ద్రౌపది గురు వల్ల ద్రౌపది కంబరంబులు అక్షయంగా నొసగిన వల్ల ద్రౌపది కంబరంబులు తీసుకున్నాడు.
కంబారంబున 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 అక్షయము నదిగిన వల ద్రౌపది కంబారంబులు.
ఆ భూమిలో శ్రీరామకృష్ణుడు భూమిలో శ్రీ ఆ భూమిలో శ్రీ ఆ భూమిలో శ్రీరామకృష్ణుడు పురములో నివసించేనే భూమిలో శ్రీరామకృష్ణుడు.
రామకృష్ణుడు రామకృష్ణుడు భూమిలో నివసించేనే భూమిలో శ్రీరామకృష్ణుడు.
ఆ వారు జోదర నీకు మంగళ వారు జోదర నీకంగా నుసిగిన వల్ల ద్రౌపది కంబారం.
నీకు మంగళ నీకు మంగళ శ్రేయము నసిగిన వల ద్రౌపది కంబారంబులు.
ఆ నన్ను రక్షణ ఏయాకుంటే నన్ను రక్షణ నన్ను రక్షణ ఏయాకుంటే నమ్మితిని మిమ్ములా నన్ను రక్షణ ఏయాకుంటే
ఉంటే నన్ను రక్షణ చేయకుంటే నమ్మితీని మిమ్ములా నన్ను రక్షణ చేయకుంటే
ఆ మేల సంగిన దానవు నీవని మేల సంగిన మేల సంగిన దానవు నీవని చాలగాగుని ఆడెదరు మేల సంగిన దానవు నీవెన్ని సుటని.
దానవనివని దానవనివని మంగళ నీకు మంగళ నీకు మంగళ నీకు మంగళ.
ఆ వారు జోదర నీకు మంగళ వారు జోదర అలా వారు జోదర ఆ వారు జోదర కల వారు జోదర నీకు మంగళ ఆరతిస్తురు మావరా వారు జోదర నీకు మంగళ
ఆరాధిస్తురు మావారా వారి జ్యోతర నీకు మంగళ.
మంగళ మంగళం సప్తా కోటి ముళ్ళకు శివుడు కూర్చున్న శివాలకి అంగురు అందరు అంగురిగా శివుడు కూర్చున్న శివాలకి దేవికి బద్దులు కూర్చున్న బంగారు తల్లి రేణుక ఎల్లమ్మ మైసమ్మ. ఆ ఏ ఆగాగు పట్నం మీద పడమంటారు ఏంది నన్ను?